రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సచివాలయం సిబ్బంది ట్రాన్స్ఫర్కి సంబంధించింది ఏపీ వ్యాప్తంగా ఈరోజు గందరగోళంగా మారింది. అయితే కర్నూలు నగరంలోన మున్సిపల్ కౌన్సిలింగ్ హాల్లో జరుగుతున్నటువంటి కొత్త హాల్లో జరుగుతున్నటువంటి ఈ సచివాలయం ట్రాన్స్ఫర్ సంబంధించింది ఈరోజు మనము ఇక్కడ గందరగోళంగా మారింది. అయితే మనతో పాటు సచివాలయం సిబ్బంది కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మనము. అన్న చెప్పండి, సచివాలయం సంబంధించింది రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు గందరగోళంగా మారుతుంది. గడిచినటువంటి 1 వీక్ నుంచి ఇలాగే 1 వీక్ నుంచి అలా నడుస్తుంది. అంటే సచివాలయంలో సిబ్బంది ఇప్పుడు మున్సిపల్ కమిషనర్లలో గందరగోళంగా అంటే వాదన దిగారు కమిషన్ తోటి, దేని విషయంలో?
ఇది పూర్తిగా నిజం. ఎందుకు అంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశానుసారం ఏదైతే ప్రభుత్వం యొక్క ఉద్దేశము, వాళ్ళ యొక్క కమిట్మెంట్ ఏదైతే ఉందో పారదర్శకంగా జరగాల్సిన బదిలీల ప్రక్రియ అనేది పూర్తిగా విరుద్ధంగా 3 ఆప్షన్లు ఇచ్చి బయటకు పంపడం జరుగుతుంది ఇక్కడ. దీనివల్ల ప్రతి ఒక్క ఉద్యోగికి అన్యాయం జరగడానికి అవకాశం చాలా ఏర్పడుతుంది. దీనివల్ల ప్రతి ఉద్యోగి అసంతృప్తి జరుగుతుంది. అక్కడ ఏ 3 ఆప్షన్లు ఇవ్వడము, మీరు వెళ్ళిపోవడం అని జరగడం అనేది పూర్తి విరుద్ధము. ఈ పద్ధతిలో ఎటువంటి పారదర్శకత అనేది లేకుండా చేస్తున్నారు ఇక్కడ. దీనికి పూర్తిగా మా ఏదైతే అధికారులు ఉన్నారో వారు ఏ మాత్రం కూడా మనకి సహకారాలు అందించకుండా వాళ్ళ పద్ధతుల్లో వాళ్ళే ఒక్కొక్కరిని ఒకరిని డివైడ్ అండ్ రూల్ పాలసీ ప్రకారము మాట్లాడిన కానీ కూడా సమయం ఇవ్వకుండా వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు ఈ 3 ఆప్షన్లు ఇవ్వడం వల్ల వాళ్ళకి వచ్చే లాభం ఏమో మనకి ఎవరికి తెలియడం లేదు. ఇదే వ్యవస్థ పారదర్శకంగా పోలీస్ శాఖలో జరుగుతూ ఉంది, అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్లో జరుగుతూ ఉంది. ఆ పద్ధతిని ఎందుకు వీళ్ళు అడాప్ట్ చేసుకోలేకపోతున్నారో ఇది $1 మిలియన్ క్వశ్చన్గా మిగిలిపోతుంది. దీనికి సమాధానం కమిషనర్ గారే ఆన్సర్ ఇవ్వాల్సిందిగా చెప్తున్నాం.
అన్న చెప్పండి, ఇంకొక సచివాలయ సిబ్బంది ఉన్నాడు. అయితే మున్సిపల్ ముందుగా మీ వలనే గందరగోళంగా చాలా జరుగుతుంది. మీరు ఫస్ట్ బయటికి వెళ్ళండి, కమిషనర్ గారు పూర్తి ఆదేశాలు కూడా అతని పైన చేశారు. మీరు మీకెందుకు బయటకు పంపించారు కమిషనర్ గారు?
కమిషనర్ గారు చాలా అరాష్గా మాట్లాడుతున్నారండి. నేను వెల్ఫేర్ సెక్రటరీ, నేను జాక్ కమిటీ మెంబర్ని, జాక్ కమిటీలో నేను కోఆర్డినేటర్ని. ఆ ఉద్దేశంతో నేను వెళ్ళి అడిగితే ఏ టోపీ కరా నన్ను చాలా అవమానంగా మాట్లాడారు. సార్ మా మాట విని నేను చెప్పి నేను రిక్వెస్ట్ చేశాను. చేతులెత్తి జోడించి మొక్కుతుంటే కూడా కనికరం లేకుండా ముందు బయటికి పా, బయటికి దొబ్బేయండి, బయటికి పా అని చెప్పి నన్ను బయటికి లాగేసి పెట్టేశారు. ఇంత దారుణం ఎందుకు సార్? ఇంత దాపరికం ఎందుకు? 1300 మంది మేము కర్నూలులో మేము జాబ్ చేస్తున్నాం సార్. నిన్న రాత్రి వరకు కూడా మాకు ఏం జరుగుతుందో తెలియదు, అసలు ఏం చేస్తున్నారో తెలియదు. ఒక సీనియారిటీ లిస్టు పెట్టరు, అడిగితే లోపలికి అపాయింట్మెంటే ఇవ్వరు. ఉన్నట్టుండి ఇప్పుడు ఈ విధంగా చేసి 3 ఆప్షన్స్ ఇవ్వండి అని చెప్పి వెళ్ళిపోమంటున్నారు. ఎక్కడన్నా జరిగిందా సార్ ఇట్లా? అనంతపూర్ చూసుకోండి, ఎక్కడైనా చూసుకోండి, ఓపెన్ ఉంటుంది. అదే నీకు ఏది కావాలి సెలెక్ట్ చేసుకో, అయిపోతే దాన్ని బ్లాక్ చేస్తారు. ఇక్కడ ఏదీ లేదు, ఒక సీనియారిటీ లిస్టు లేదు, అసలు మా బాధ అయినా గోడ లేదు, మా బాధ అరణ్య రోదన తప్ప మమ్మల్ని ఆలకించే వాళ్ళే లేరు.
ఓపెన్గా పెట్టడం వల్ల అధికారులకు ఏమి ఇబ్బంది కలుగుతుంది? ఓపెన్ పెట్టొచ్చా అనే ఓపెన్గా మీరు కూడా అడుగుతున్నారు కదా. ఓపెన్ పెట్టడం వాళ్ళకేం బెనిఫిట్, పబ్లిక్ ఇప్పుడు పెట్టడం వల్ల దానికి దీనికి తేడా ఏంటి ఇంతకి?
సార్ ఓపెన్కి పెట్టడం వల్ల ఇప్పుడు అందరికీ ఏ పోస్ట్ ఉంది ఏ పోస్ట్ ఏం తెలిసిపోతుంది. నా వెనక ర్యాంక్ ఉన్న వాళ్ళు కూడా తీసుకుంటున్నారు లేదా అనే విషయం తెలిసిపోతుంది. ఓపెన్గా ఉన్నప్పుడు ఏమవుతుంది, అది బ్లాక్ చేస్తారు, ముందున్న వాళ్ళు ఏమో అది బ్లాక్ చేసేస్తారు. సో దీనివల్ల పారదర్శకంగా ఉంటుంది, ఏ సమస్య ఉండదు. గతంలో అన్నీ ఇలాగే జరిగాయి కదా, ఎక్కడ ఎందుకు ఇక్కడ ఎందుకు స్పెషల్గా, ఎందుకు ఇక్కడ స్పెషల్గా, ఈ కమిషనర్ గారు ఎందుకు అంత స్పెషల్గా తీస్తారు?
కమిషనర్ గారు మీకు అడిగి అక్కడ ఉన్నటువంటి దానిలో 3 ఆప్షన్లు ఏర్పాటైన తర్వాతనే మీకు ఇది ఓకే అంటే గ్రీన్ ఇచ్చేసి అక్కడ నుంచి సంతకం పెట్టి బయటకు వస్తున్నారు. అక్కడ ఎక్కడ ప్రాబ్లం జరుగుతుందంటారు మీరు?
ఇప్పుడు ఆ మూడు ఆప్షన్లలో ఎవరు ఏ సెలెక్ట్ చేసుకుంటున్నారో తెలియదు. ఒకటే ఆప్షన్ 10 మంది సెలెక్ట్ చేసుకుంటే ఆ ఒక్క పోస్ట్ని 10 మందికి ఎట్లా ఇస్తారు? మా డౌట్ అది. ఇప్పుడు ముగ్గురు మూడు మూడు సెలెక్ట్ చేసుకోమన్నారు, నేను 3 సెలెక్ట్ చేసుకుంటా, నా పక్కన అవే 3 సెలెక్ట్ చేసుకుంటాను అనుకోండి, ఓ 10 మంది అవే సెలెక్ట్ చేసుకుంటే ఎవరికి ఇస్తారు ఆ పోస్టు, ఎట్లా ఇస్తారు? అంతెందుకు దీన్ని ఓపెన్ చేస్తే అయిపోయి కదా
ఇంకా కూడా రికమెండేషన్లు కూడా నడుస్తున్నాయని చెప్తూ ఉన్నారు, నిజమేనా అది?
సార్. అది దాని గురించి ఇంకా చెప్పాలంటే ఇప్పుడు ఈ సిచ్యువేషన్ జరుగుతుంది కదా, దీన్ని బట్టి మాకు అనుమానం కూడా వస్తుంది. ఓపెన్ జరిగితే మాకు ఈ అనుమానం రాదు కదా. ఇప్పుడు ఇంత సీక్రెట్గా ఇంత దాచిపెట్టి చేయాల్సిన అవసరం ఏముంది? ఖచ్చితంగా అనుమానాలు వస్తున్నాయి. మా సెక్రటరీలు అందరికీ అనుమానాలే ఉన్నాయి,
జిల్లా మొత్తంగా ఉమ్మడి జిల్లాలో కాకుండా అనంతపురం జిల్లాలో కూడా ఇదే విధంగా కుమ్మక్కుగా రాజకీయవేత్తగా నడుస్తుంది అనుకోవచ్చా?
నడుస్తుంది అనుకోవచ్చు. ఎందుకంటే నిన్న కూడా అనంతపూర్లో బైకాట్ చేసినారు. దాని తర్వాత మళ్ళీ అక్కడున్న ఎంప్లాయీస్కి తలొగ్గి మళ్ళీ ఈరోజు పారదర్శకం చేయడం జరిగింది. ఇప్పుడు ఈరోజు కర్నూలు ఎస్పీ ఆఫీస్ గారు కూడా మహిళా పోలీసులు ఓపెన్ పెట్టారంట, ఓపెన్ చేసి చూపించారు. అలాగే మాకు చేస్తే అయిపోయి కదా. ఇందులో దాపరికం ఎందుకంటే ఈ కమిషనర్ గారికి ఎందుకంత? ఇప్పుడు ఈ కర్నూలులో ఈ కేఎంసీలోనే ఎందుకు వచ్చింది సమస్య? ఆన్సర్ అడిగితేనే మమ్మల్ని చాలా నీచంగా మాట్లాడుతున్నారు సార్. అసలు మమ్మల్ని ఒక మనుషుల్లాగా చూడట్లేదు వీళ్ళు, చాలా ఘోరంగా చూస్తున్నారు. అవమానం, నేనైతే పూర్తి అవమాన భారంతో తలదించుకొని నేను బయటకు వస్తున్నాను. నేను ఇప్పుడు మేము కూడా మనుషులమే కదా, మా చిన్న ఉద్యోగస్తులమే, అంతా పోల్చుకుంటే చిన్న ఉద్యోగస్తులమే, మాకు ఆత్మాభిమానం ఉంటుంది, మాకే గౌరవం ఉంటుంది. మరి ఏం సార్ ఇంత దారుణం, ఆన్సర్ ఇవ్వకుండా దొబ్బడిపోయింది సార్.
జిల్లా మొత్తంగా టోటల్గా అంటే కర్నూలు జిల్లా మొత్తం చూసుకున్నట్టయితే ఎంతమంది ఉన్నారు టోటల్గా ఉన్నారు
మా కర్నూలు టౌన్లో వచ్చేసి 1300 మంది ఉన్నాం.
కర్నూలు టౌన్లో?
కర్నూలు టౌన్లో అర్బన్లో 1300 మంది ఉన్నాం మేము.
ఒకవేళ పారదర్శకంగా జరగకుంటే నెక్స్ట్ తదుపరి మీరు ఏం చర్య తీసుకోబోతున్నారు? ఎలాంటి
కలెక్టర్ గారిని కలుస్తాం, మా జిల్లా అధికారి కలెక్టర్ గారిని కలుస్తాం, మాకు న్యాయం చేయమని కోరుతాం. మా వాళ్ళు కూడా అదే అందరూ కోరుతున్నారు. ఎందుకంటే వాళ్ళు పై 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 ఆఫీసర్స్ మాతో మాట్లాడడం లేదు, మమ్మల్ని దగ్గర కూడా రానియట్లేదు. మాకు దిక్కు ఎవరున్నారు? ఇంకా మాకు దిక్కు డిస్టిక్ అధికారి కలెక్టర్ గారు. కలెక్టర్ గారికి పోయి మా బాధ విన్నవించుకుంటాం
మీకు యూనియన్ లీడర్ లేడా? మీకు యూనియన్ లీడర్ ఉంటే మేము చర్చించుకున్నారు మీకు మీరేనా యూనియన్?
సార్. మేము జాక్ ఏర్పడినాం sir, JAC joint action కమిటీకి ఏర్పడినాం. నేను కోఆర్డినేటర్ని, ఒక చక్రి ఉన్నారు అని చాలామంది ఉన్నాం. మేము 18 మంది జాక్ మెంబర్స్. అలాగే మొత్తం 1300 మంది కూడా మేము అందరినీ కవర్ చేస్తున్నాం సార్. మా కేఎంసీలో ఉండే వరకు కేఎంసీలో జాకే ఏర్పడినాం.
నెక్స్ట్ తదుపరిగా మీ చేయబో కార్యక్రమం ఏంది? ఈ పారదర్శకంగా జరగకుంటే మీరు చేయాల్సిన పని ఏంటి?
ఏం చేస్తాం సార్, ఇక కలెక్టర్ గారిని కలుస్తాం, మా బాధను విన్నవించుకుంటాం, ఆయనకు రిప్రజెంటేషన్ ఇస్తాం. మేము లేదు ఇంకా కలెక్టర్ గారే మాకు దిక్కు, ఆయనకి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చుకుంటాం.
అయితే ఇక్కడ మనము వీళ్ళ వాయిస్ విన్నట్టయితే, అయితే ఈ సచివాలయం సిబ్బంది మాత్రము సీఎం లెవెల్ నుంచి కలెక్టర్ వరకు కూడా ఆదేశాలు మాత్రము పారదర్శకంగా జరగాలని చెప్తూ ఉన్నప్పటికీ, అయితే ఇక్కడ మున్సిపల్ కమిషనర్ మాత్రము ఎందుకు అంత శ్రద్ధ, ఎందుకు ఆ విధంగా మున్సిపల్ కమిషనర్ గారు ఎందుకు ఆ విధంగా చేస్తున్నాడు, అది పారదర్శకంగా జరగకుండా ఇది చేస్తున్నాడు. అయితే త్వరలో మేము నిర్ణయం తీసుకోబోతున్నామని సచివాలయం సిబ్బంది చెప్తున్నారు. కెమెరామెన్ బోలతో i3 news Srinivas, Kurnool.